రిగ్గింగ్ నెంబర్ 3. ఈసారి ఏకంగా భారత రాజ్యాంగ రచయిత డాక్టర్ br ambedkar పైనే రిగ్గింగ్ కి పాల్పడింది congress పార్టీ. నెహ్రూ క్యాబినెట్ లో మంత్రిగా ఉన్న అంబేద్కర్ congress పార్టీకి రాజీనామా చేశారు. 1952 లోక్సభ ఎన్నికల్లో నార్త్ ముంబై నుంచి పోటీ చేశారు. ఆయనను ఎలాగైనా ఓడించాలని నెహ్రూ అంబేద్కర్ కు వ్యతిరేకంగా ప్రచారం చేశారు. ఆయనే స్వయంగా దిగి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. దీంతో పాటు కమ్యూనిస్టు నాయకుడు దంగే కూడా స్థానికంగా ప్రచారం చేశారు. ఇక్కడి వరకు బాగానే ఉంది. కానీ ఎన్నికల రిజల్ట్ అందరినీ ఆశ్చర్యపరిచింది. అనూహ్యంగా 78,000 ఓట్లను చెల్లనివిగా ప్రకటించింది ఎన్నికల కమిషన్. ఈ ఎన్నికల్లో అంబేద్కర్ కేవలం 14,000 ఓట్లతో ఓటమి పాలయ్యారు. దీన్ని బట్టి చూస్తే ఈ ఎన్నికల్లో కూడా రిగ్గింగ్ జరిగిందని, ఓట్లు తారుమారు అయిందని పలువురు సందేహాన్ని వ్యక్తం చేశారు. 78,000 ఓట్లను చెల్లనివిగా ప్రకటించారు అంటే, 14,000 ఓట్లతో అంబేద్కర్ గారు ఓడిపోయారు అంటే ఇది రిగ్గింగ్ కాకపోతే ఇంకేమైతుంది అని చాలా మంది దీని గురించి చర్చించుకున్నారు.